రక్షణ గురించి తెలుసుకుందాం. రక్షణ ఎలా వస్తుందని శిష్యులే అడుగుతున్నారు. ఇక్కడ రక్షణ మార్గంలో మార్పు అనేది వచ్చింది. ఈ శిష్యులు ఎవరు? ఇజ్రాయేలీలు. ఇక్కడ ఈ వాక్యలు మనం గమనిస్తే రక్షణ అనేది ఎట్లా వస్తుంది అని వాళ్ళ యొక్క ప్రశ్న. మత్తయి సువార్త 19వ అధ్యాయం 25వ వచనం. శిష్యులు ఈ మాట విని మిక్కిలి ఆశ్చర్యపడి, అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడగగా, మార్కు సువార్త 10వ అధ్యాయం 26వ వచనం. అందుకు వారు అత్యధికంగా ఆశ్చర్యపడి, అట్లయితే ఎవడు రక్షణ పొందగలడని ఆయన అడిగిరి. లూకా సువార్త 18వ అధ్యాయం 26వ వచనం. ఇది వినిన వారు అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడగగా, రక్షణ గురించి ప్రకటించడం ఇజ్రాయేలులకు మాత్రమే కాదు, సర్వజనులకు, అంటే పరమతండ్రి ఎలోహిం యాహ్వేను నమ్మిన అందరికీ రక్షణ ఉన్నది. దినవృత్తాంతంలో మొదటి గ్రంథం 16వ అధ్యాయం 23వ వచనం. సర్వభూజనులారా యెహోవాను సన్నుతించుడి, అనుదినం ఆయన రక్షణను ప్రకటించుడి. కీర్తన గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. లూకా సువార్త 19వ అధ్యాయం 9వ వచనం. అందుకు యెషువా, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఇక్కడ యెషువా మెస్సీయా చెప్తున్నాడు, అబ్రహాము కుమారుడే కాబట్టి రక్షణ అని చెప్తున్నాడు. ఇక్కడ మనకు రక్షణ అనేది రెండు రకాలుగా కనిపిస్తుంది. ఒకటి ఈ లోక సంబంధమైన రక్షణ, ఇంకొకటి ప్రాణాత్మకు సంబంధించిన రక్షణ. లూకా సువార్త 1వ అధ్యాయం 71వ వచనం. మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలగజేసెను. మార్కు సువార్త 13వ అధ్యాయం 13వ వచనం. నా నామం నిమిత్తం అందరి చేత మీరు ద్వేషింపబడుదురు, అంతం వరకు సహించిన వాడే రక్షణ పొందును. రక్షణ అనేది పరమతండ్రిని సేవించడానికి, ఆయనను పూజించడానికి కలగజేయబడింది. లూకా సువార్త 1వ అధ్యాయం 76వ వచనం. పరిశుద్ధంగాను నీతిగాను ఆయనను సేవింప అనుగ్రహించుటకును ఈ రక్షణ కలగజేసెను. లూకా సువార్త 7వ అధ్యాయం 1వ అధ్యాయం 78వ వచనం. తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ఎలోహిం యాహ్వేకు ముందుగా నడుతూ. లూకా సువార్త 2వ అధ్యాయం 32వ వచనం. నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. లూకా సువార్త 3వ అధ్యాయం 6వ వచనం. సకల శరీరులు యాహ్వే రక్షణను చూతురు అని అరణ్యంలో కేక వేయుచున్న యొక్క శబ్దం అని ప్రవక్త అయిన యెషయా వాక్యముల గ్రంథమందు వ్రాయబడినట్టు ఇది జరిగెను. యెషువా మెస్సీయా ద్వారా పరమతండ్రి యాహ్వే ఈ యొక్క రక్షణను ఇచ్చాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు ఎలోహిం ఆయనను లోకంలోనికి పంపలేదు. రక్షణ అనేది యూదులలో నుండి మాత్రమే వచ్చింది, కానీ వారికి కూడా ఈ రక్షణ అనేది ప్రకటించబడింది. మొదటి యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయం 22వ వచనం, మీరు మీకు తెలిసిన దానిని ఆరాధించువారు, మేము మాకు తెలియని దానిని ఆరాధించువారం. రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది. ఈ యొక్క రక్షణ యెషువా మెస్సీయ నామమును బట్టి కలుగుచున్నది. అపోస్తుల యొక్క బోధ ఇదే. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 21వ వచనం, అప్పుడు యాహ్వే నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురని ఎలోహిం చెప్పుచున్నాడు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 40వ వచనం, ఇంకనూ అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులగు ఈ తరం వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 47వ వచనం, ఆనందంతోనూ నిష్కపటమైన హృదయంతోనూ ఆహారం పుచ్చుకొనుచుండిరి మరియు యాహ్వే రక్షణ పొందుచున్న వారిని అనుదినం వారితో చేర్చుచుండెను. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 12వ వచనం, మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశం కింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేమనను. అపోస్తులు తమ సోదరులకు ఈ రక్షణ మార్గమును ప్రకటించారు, కానీ వారు గ్రహింపలేదు. వారు ఇశ్రాయేలీయులే. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 25వ వచనం, తన ద్వారా తన సహోదరులకు ఎలోహిం రక్షణ దయచేయుచున్న సంగతి వారు గ్రహింతురని అతడు తలంచెను గాని వారు గ్రహింపరైరి. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయం 14వ వచనం, నీవును నీ ఇంటి వారందరూ ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పునని తన ఇంట నిలిచి తనతో చెప్పిన యొక్క యాహ్వే దూతను చూచిన సంగతి మాకు తెలిపెను. రక్షణ అనేది అబ్రహాం వంశస్థులకు పంపబడింది. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 26వ వచనం, సహోదరులారా, అబ్రహాం వంశస్థులారా, ఎలోహింకు భయపడువారులారా, ఈ రక్షణ వాక్యం మన యొద్దకు పంపబడి ఉన్నది. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 47వ వచనం, ఏలయనగా నీవు భూ దిగంతముల వరకు రక్షణార్థముగా ఉన్నట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని యాహ్వే మాకు ఆజ్ఞాపించెననిరి. యూదులు మోషే ఆచారముల చొప్పుననే రక్షణ ఉందని ప్రకటించారు. కానీ అపోస్తలులు ఇది ఆచారముల చొప్పున కాకుండా పరమతండ్రి కృప యెషువా మెస్సీయ ద్వారా రక్షణ ఉన్నదని ఇక్కడ చెప్పుచున్నారు. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయం 1వ వచనం, కొందరు యూదయా నుండి వచ్చి మీరు మోషే నియమించిన ఆచారముల చొప్పున సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరని సహోదరులకు బోధించిరి. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయం 11వ వచనం, రక్షకుడైన యెషువా కృపచేత మనం రక్షణ పొందుదుమని నమ్ముచున్నాం కదా, అలాగే వారును రక్షణ పొందుదురు అనెను. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 17వ వచనం, ఆమె పౌలును మమ్మను వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన ఎలోహింకు దాసులు, వీరు మీకు రక్షణ మార్గం ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 30వ వచనం. వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెననెను. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 31వ వచనం. అందుకు వారు, రక్షకుడైన యెషూవానందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి. రక్షణ అనేది అన్యజనులకు కూడా వచ్చింది యెషూవా మెస్సీయ ద్వారా. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయం 28వ వచనం. కాబట్టి యాహ్వే వలననైన ఈ రక్షణ అన్యజనుల యొద్దకు పంపబడి ఉన్నదని మీరు తెలుసుకుందురుగాక. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16వ వచనం. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలగజేయుటకు అది ఎలోహిం యాహ్వే శక్తి అయి ఉన్నది. పౌలు ఇక్కడ ఇజ్రాయేలులకు రక్షణ కలగాలని ప్రార్థన చేయుచున్నాడు. రక్షణ యూదులలో నుండే వచ్చును అన్నాడు. మరియు వారు రక్షింపబడాలని యాహ్వే తండ్రిని కోరుకుంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 1వ వచనం. సహోదరులారా, ఇజ్రాయేలులు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను ఎలోహింకు చేయు ప్రార్థన ఉన్నవి. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం. ఏలైనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 12వ వచనం. వారికి రోషం పుట్టించుటకై వారి తొట్రుపాటు వలన అన్యజనులకు రక్షణ కలుగను. వారి తొట్రుపాటు లోకమునకు ఐశ్వర్యమును, వారి క్షీణదశ అన్యజనులకు ఐశ్వర్యమును అయిన యెడల వారి పరిపూర్ణత ఎంత ఎక్కువగా ఐశ్వర్యకరమగును. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 11వ వచనం. మరియు మీరు కాలం నెరిగి నిద్ర మేలుకొని వేళ అయినదని తెలుసుకుని అలాగు చేయుడి. మనం విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరి సమీపంగా ఉన్నది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 2వ వచనం. మీరు దానిని అంగీకరించితిరి, దాని అందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసం వ్యర్థమైతేనే గాని నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితునో ఆ ఉపదేశం మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై యుందురు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం. మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదుము. మేము ఆదరణ పొందినను మీ ఆదరణ కొరకే పొందుదుము. మీ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టి ఆ శ్రమలను ఓపికతో సహించుటకు కార్యసాధకమై ఉన్నది. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం. అనుకూల సమయమందు నీ మొర నాలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని అని ఆయన చెప్పుచున్నాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 3వ వచనం. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదిగో ఇదే రక్షణ దినం. లూకా సువార్త 1:76. పరిశుద్ధంగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలగజేసెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం. మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని యెషువానందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రించబడితిరి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం. మరియు రక్షణయను శిరస్త్రాణమును యాహ్వే వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 28వ వచనం. అట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణయును కలుగుననుటకు సూచన అయి ఉన్నది. ఇది యాహ్వే వలన కలుగునదే. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులున్న ప్రకారం నా యొద్ద ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుడి. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం. అన్యజనులు రక్షణ పొందుటకై వారితో మేము మాట్లాడకుండా మమ్మను ఆటంకపరచుచు ఎలోహిం యాహ్వేకి ఇష్టులు కాని వారును మనుషులకందరికీ విరోధులనై ఉన్నారు. ఎలోహిం ఉగ్రత తుదమట్టుకు. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. మనం పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణయను శిరస్త్రాణమును ధరించుకుందాము. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం. ఎందుకనగా మన రక్షకుడైన యెషువా మెస్సీయా ద్వారా రక్షణ పొందుటకే ఎలోహిం మనను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. యాహ్వే వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మను పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు ఎలోహిం ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మను బట్టి ఎల్లప్పుడూ ఎలోహింకి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. పరమతండ్రి మనుషులందరికీ రక్షణ కలగాలని ఆయన నిర్ణయించాడు. మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. రెండవ తిమోతికి 2:10 వచనాలు, రెండవ అధ్యాయం 10వ వచనం.
అందుచేత ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో కూడా యెషువా మెస్సీయా నందలి రక్షణ పొందవలనని నేను వారి కొరకు సమస్తం ఓర్చుకొనుచున్నాను. రెండవ తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం. యెషువా మెస్సీయా నందుంచవలసిన విశ్వాసం ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుట వలన శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యం నుండి నీవు ఎరుగుదువు గనక. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం. ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన ఎలోహిం యాహ్వే కృప ప్రత్యక్షమై. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 14వ వచనం. వీరందరూ రక్షణను స్వాస్థ్యము పొందబోవు వారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగు తప్పించుకుందుము? అట్టి రక్షణ ఎలోహిం బోధించుట చేత ఆరంభమై. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. ఎవని నిమిత్తం సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. మనము పరమతండ్రికి విధేయులమై ఉండాలి. అప్పుడు ఆయన మనకు నిత్య రక్షకుడిగా ఉంటాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షకుడు రక్షణకు కారకుడాయను. యెషువా మెస్సీయ మనుషులందరి పాపములు తీసివేయటం వలన రక్షణ అనేది యెషువా మెస్సీయ ద్వారా వచ్చింది. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 28వ వచనం. అలాగనే యెషువ కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకుని ఇండు వారి రక్షణ నిమిత్తం పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. రక్షణ అనేది కొంతమందికి అనుకుంటున్నారు. ఎలా అంటే నోవాహు దినములలో 8 మంది రక్షింపబడ్డారు. అలాగే ప్రకటన గ్రంథంలో 144,000 మంది అనే వాక్యాలను చూసి కొంతమంది మాత్రమే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారని అనుకుంటున్నారు. కానీ పరమతండ్రి చిత్తం అది కాదు. మనుషులందరూ రక్షింపబడి ఆయన రాజ్యంలో ఉండాలని ఆయన యొక్క నిత్య కృపను ఆయన కుమారుడైన యెషువా మెస్సీయ ద్వారా కలగజేశాడు. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 4వ వచనం. మరియు ముద్రించబడిన వారి లెక్క చెప్పగా వింటిని ఇజ్రాయేలీల గోత్రములన్నింటిలో ముద్రింపబడిన వారు 144,000 మంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 7వ వచనం. విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి ఎలోహిం చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధం చేసెను. అందువలన అతడు లోకం మీదికి నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయను. మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం.
కడవరి కాలమందు బయలుపరచబడుటకు ముందుగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసం ద్వారా ఎలోహిం శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యం పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం. అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనశక్యమును మహిమాయుక్తమైన సంతోషం గలవారై ఆనందించుచున్నారు. మొదటి పేతురు 1వ అధ్యాయం 10వ వచనం. మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఆ రక్షణను గూర్చి పరిశీలించుచు తమ యందున్న యెషువా ఆత్మ మెస్సియా విషయమైన శ్రమలను గూర్చి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం ఆ పాలను ఆపేక్షించుడి. మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం. ఎలోహిం దీర్ఘశాంతం ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వం నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు అనగా ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం. ప్రియులారా, మనకందరికీ కలిగిన రక్షణను గూర్చి మీకు రాయవలనని విశేషాసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చును. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 10వ వచనం. మరియు ఒక గొప్ప స్వరం పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన ఎలోహిం యాహ్వే ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు కనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన ఏలోహిం వాయను. అప్పుడు అధికారం ఆయన మెస్సియాదాయను.